మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్య ధ్యానాల్లో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. మరి క్రికెట్లో ఆ పూర్తి గేమ్ల నుంచి కొన్ని హైలైట్ చూపిస్తుంటారు. ఆ రోజు చేసిన మంచి బౌలింగ్, ఆ రోజు చేసిన మంచి బ్యాటింగ్ని, మంచి ఫీల్డింగ్ని హైలైట్ చూపిస్తూ ఉంటారు. ఆ హైలైట్ చూస్తే ఆ మ్యాచ్ అంతా క్లియర్గా అర్థమైపోతుంది. అలానే ఈ బైబిల్ అరవై ఆరు గ్రంథాల నుంచి ఒక్కొక్క గ్రంథంలో రెండు మూడు పాఠాలని హైలైట్స్ లాగా మనము ధ్యానం చేస్తూ ఉన్నాం, వరుస క్రమంలో ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి ఈ ఉదయకాలపు వాక్య ధ్యానాలు మీ గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అంత్యకాల దినాల్లో వాక్య పరిచర్య మరి అందరికీ అందడానికి సోషల్ మీడియా ద్వారా మీరు కూడా పాలుభాగస్తులై దేవుని పరిచర్యకు మీ హస్తం కూడా నుంచి ముందుకు నడిపించండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈరోజు గనక ఈరోజు పాఠాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఏలీ కుమారులు యెహోవాని ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులైండిరి. జనుల విషయమై యాజకులు చేయుచూ వచ్చిన పని ఏమనగా, ఎవడైనా బలి పశువును వధించిన మీదట మాంసము ఉడుకుచుండగా యాజకుని వారు మూడు ముండ్లు గల కొంకిని తీసుకుని వచ్చి బొరుసులో గాని, తపేలలో గాని, గూనలో గాని, కుండలో గాని అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినంత యాజకుడు తన కొరకు తీసుకొనును. ఎంత ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నారు అంటే ఏలీ అనే యాజకుని కుమారులు మరి హోప్ని ఫినేహాసులు అనే ఇద్దరు వ్యక్తులు దుర్మార్గపు జీవితం గురించి ఇక్కడ రాయబడి ఉంది. మరి పాస్టర్ గారు తన కొడుకుల పెంపకంలో ఫెయిల్ అయినటువంటి స్టోరీ ఇది. వారు ఎంత ఘోరంగా తయారయ్యారంటే మరి పక్ష ప్రత్యక్ష గుడారంలో పనిచేయడానికి వచ్చిన స్త్రీలతోటి వ్యభిచారంలో పాల్గొన్నారు, అక్రమ సంబంధాలు అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు, అత్యాచారాలు చేసి వ్యభిచారంలో మునిగిపోయారు. బలి పశువుని అర్పణలు తీసుకురావడానికి తీసుకొచ్చినటువంటి వాటిని ముందుగానే పచ్చి మాంసం కొంత తీసుకొని పక్కన పెట్టేసుకునేవారు. కొంతమంది రౌడీలు పంపించి ఉడుకుతున్న మాంసాన్ని తీసుకొని కొంచెం పక్కన పెట్టించేవారు. మరి ఘోరమైన లంచగొండిలుగా మారిపోయారు. వీరు చేస్తున్నటువంటి కార్యాలు చూసి ఆ మందిరానికి వచ్చి పరిచర్య చేయాలన్నా, ఆ మందిరానికి వచ్చి అర్పణలు చేయాలన్నా కూడా వెనకాడే స్థితి ఆ రోజుల్లో వీరి ద్వారా జరిగింది. ఆ షిలోహు మందిరంలో జరిగిన సంఘటనలు ఇవి. వీటన్నిటిని చూస్తే ఏమి మంచి దైవ అభిషేకంతో ఏర్పాటు చేయబడిన యాజకుడే అయినప్పటికీ తన కుమారుల్ని గారం చేయడం కానీ, కడుపు తీపి అనుకోవచ్చు, మరి పెద్ద పెద్ద అయిన తర్వాత మారతారులే అనుకోవచ్చు, సీరియస్గా తీసుకోకుండా బెత్తం వాడని తండ్రి కుమారుడు శత్రువు అని బైబిల్లో రాయబడింది. మరి బెత్తంతో మరి శిక్షించాలి.
అదేవిధంగా మొక్కై వంగంది మోనై వంగున. చిన్నప్పటి నుంచి దేవుని భయభక్తుల్లో మరి పెంచకపోతే పెద్ద అయిన తర్వాత ఎందుకు తింటారు వాళ్ళు? చేతులు కాలినాక ఆకులు మరి పట్టుకున్న సామెతలోకి వెళ్ళిపోతాం. అదే జరిగింది ఇక్కడ. మరి ఆ తండ్రి సరిగా పట్టించుకోకపోవటం వల్ల ఘోరమైనటువంటి పాపంలో వాళ్ళు ఉన్నారు. మా సామాన్య మానవులు, సామాన్య ప్రజలు చేస్తేనే దేవుడు క్షమించడు. మరి ఒక పాస్టర్ గారి కుటుంబంలో తప్పు చేస్తే దేవుడు ఎలా ఊరుకుంటాడు? వారి మీద ఘోరమైన శిక్ష. మరి ఒక యాజకుడు పంపించి వారికి చేయబోతున్న శిక్ష కూడా బయలుపరిచాడు. నాణ్యానికి రెండో వైపుగా ఆల్రెడీ సమూయేలుని డిసైడ్ చేసుకున్నాడు దేవుడు. అన్నా ప్రార్థన ద్వారా సమూయేలు పుట్టాడు. సమూయేలును కూడా అదే సమూయేలును పెంచడంలో సక్సెస్ అయ్యాడు ఏలీ. అదే మందిరంలో సమూయేలు మరి పెంచబడ్డాడు. సమూయేలుతో దేవుడు మరి మాట్లాడాడు. మా ఏలీతో దేవుడు ఆ సీనియర్ పాస్టర్ గారితో మాట్లాడలేదు. దేవుడికి ఏలీకి మధ్య గ్యాప్ వచ్చేసింది. ఎందుకు వచ్చిందంటే తన కుమారుల పెంపకంలో మరి ఏలీ ఫెయిల్ అయిపోయాడు, అటర్ ఫ్లాప్ అయిపోయాడు. కడుపు తీపి అనుకోండి, గారాబం అనుకోండి, పిల్లల్ని ఎప్పుడూ కూడా ఆ విధంగా బెత్తం ఆడాలి, శిక్షించాలి బిడ్డ బిడ్డల్ని. మొక్కై వంగంది మానై వంగునా అనే సామెత మరి చేతులు కాదాక ఆకులు పడుకున్నట్లుగా మరి దేవుడు వీరి వీరి పక్షాన ఘోరమైన శిక్ష. మీరు ముసలి వాళ్ళు మీ వంశంలో ఉండరు, మీ యాజకత్వం మీ నుంచి తీసేస్తాను అని చెప్పేసి దేవుడు వారి పక్షాన శిక్షను ముందుగానే డిక్లేర్ చేసి డిక్లేర్ చేసి పెట్టాడు. ఒక వచనం చదువుదాం, ముప్పై మూడవ వచనం, రెండో అధ్యాయం. ఎప్పటికీ మీ ఇంట ముసలివాడు ఉండడు, బలిపీఠం మీద ఎవడు ఉండకుండా నేను అందరిని నశింపచేయు విడిచివాడును కనుక అది నీ కన్నులు క్షీణించుటకు నువ్వు దుఃఖము చేత క్షయమవుటకు సాధనమగును. నీ సంతానం వారందరూ వహేకాలమందు మరణమవుదురు. మధ్య వయసులోనే ముసలోళ్ళు ఎవరు ఉండరంట, మధ్య వయసులోనే చనిపోతారు మీ సంతానం అంతా అని ముందుగానే డిక్లేర్ చేశాడు దేవుడు. ఇది కనుక పరిశీలన చేసినట్లయితే ఆల్రెడీ ఫిలిస్తీన్లు మరి ఇశ్రాయేల్ మీద దండెత్తి వచ్చి ఘోరంగా ఇశ్రాయేలు ఓడిపోయారు. హోప్ని ఫీనెహాసులు ఒకే రోజు చనిపోయి చంపే చంపేయబడ్డారు. మరి ఆ మందసం పట్టబడింది. ఆ మందసానికి అడ్డం వచ్చినటువంటి ఇశ్రాయేలు వేల మందిని ఊచకోత చేసి చంపేశారు. ఈ వార్త అంతా కూడా ఇదంతా జరిగింది దేవుడు డిక్లేర్ చేసింది యాజీకి తెలుసు. కానీ ఇంకొక వార్త అన్నాడు, ఘోరమైన వార్త అన్నాడు. మందసం పట్టబడింది, మందసాన్ని కూడా తీసుకెళ్లారు అన్నప్పుడు మరి అక్కడే ద్వారం వద్ద పీట మీద కూర్చున్నటువంటి మరి ఏలి వెనక్కి ఇరిగి ఆ వెనక్కి పడిపోయి ఆ మేడ ఇరిగిపోయి ఘోరంగా ఆ ఉన్న స్థితిలో చనిపోయాడు.
మరి ఈ సందర్భాన్ని కనుక చూసినట్లయితే, మనం పరిశీలన చేసినట్లయితే మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మరి చిన్న పిల్లలప్పటి నుంచి కూడా మనం బెత్తం వాడాలి, బిడ్డలను శిక్షించాలి, మరి దైవ భయంలో పెంచాలి. లేకపోతే నెక్స్ట్ జనరేషన్ ఘోరంగా తయారయ్యేటువంటి దేవునికి దూరమయ్యే స్థితి వస్తుంది, దేవుని శిక్షకు పాత్రలు అవుతారు. ఏలి ఏలి కుమారులు ఆ విధంగా శిక్షణ పొందుకున్నారు. కాబట్టి ఈరోజు నువ్వు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, చిన్నప్పటి నుంచే బిడ్డల్ని దైవభక్తిలో పెంచాలి, మరి బెత్తం వాడి శిక్షించాలి. మొక్కై వంగంది మోనై వంగున, చేతులు కాలాక ఆకులు పట్టుకునే ప్రయోజనం ఉంది. పెద్ద అయిన చెప్పిన తర్వాత పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వినరు. కాబట్టి మరి మరి చిన్నప్పటి నుంచి కూడా దైవభక్తిలో బిడ్డల్ని పెంచాలి అనే విషయాన్ని మనం ఇక్కడ ఏలి అయితే అటర్ ఫ్లాప్ అయిపోయాడు, మరి వారి మీదకి ఘోరమైన శిక్ష వచ్చింది. దేవునికి దేవుడే ఇశ్రాయేలు నుంచి దేవుని మందసం దూరం అవుతున్నటువంటి ఆ తట్టుకోలేకపోయాడు ఏలి. ఏలి కూడా మరణించాడు. తన గుడ్డ తన కడుపులో పుట్టిన బిడ్డల్ని ప్రయోజకులు చేయలేకపోయాడు అని ఈ మరి యాజకుడు యాజకుడుగా ఉన్న పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా, పాస్టర్ గారు అయినప్పటికీ కూడా మరి తన కొడుకుల్ని ప్రయోజకులు చేయలేదు చేయలేకపోయిన స్థితిని బట్టి ఈరోజు నువ్వు నేను నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మరి చిన్నపిల్లలు స్పాంజిలాగా ఉంటారు. వాళ్ళు మంచిని రిసీవ్ చేసుకుంటారు, చెడునైనా స్పాంజి, మంచి నీరునైనా చెడు నీరునైనా స్పాంజిలో పెడితే అది అబ్జర్వ్ చేసుకునిద్ది. కాబట్టి చిన్నప్పటి నుంచే దేవుని భయభక్తులతోటి బిడ్డలను పెంచాలి. మరి వారు ప్రయోజకులై సమూయేలు ఏ విధంగా అయితే చిన్నప్పటి నుంచి బాల్యం నుంచి దేవుని భయభక్తులు పెరిగాడో, సమూయేలు ఇశ్రాయేలుకి మంచి ప్రవక్తగా నలభై సంవత్సరాలు పరిచర్య చేశాడు, దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు. కాబట్టి నీ బిడ్డల్ని నా బిడ్డల్ని దేవుడు తర్వాత తరాలకి శాశ్వతంగా పరిచర్యలో వాడుకోవాలంటే దేవుని భయభక్తుల్లో పెంచాలి. లేని పక్షంలో దేవుడు ఇక్కడ ఘోరమైన శిక్ష మధ్య వయసులోని వారిని లేపేశాడు. కాబట్టి ఈరోజు ఈ వారి యొక్క శిక్ష కారణం ఒక తండ్రి అని మనం తెలుసుకోవాలి. ఆ అటర్ ఫ్లాప్ అయిపోయాడు తండ్రి, ఫెయిల్ అయిపోయాడు పెంపకంలో అని చెప్పేసి ఈరోజు నువ్వు నేను మన బిడ్డల్ని దైవభక్తిలో పెంచడానికి మరి సన్నద్ధులై ఉండి మనం ఆ తర్వాత జనరేషన్ని దేవుని భక్తిలో మనం నడిపించడానికి మనం అందరం కూడా పాత్రులై ముందుకు నడిపించబడాలి. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. అందరికీ వందనాలు.